పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చినప్పుడు బీసీలకు బీసీల ఓట్లతోటే నేను అధికారంలోకి వచ్చిందని చెప్పి ఆయన మురళీధర్రావు కమిషన్ అమలు చేస్తూ బీసీల రిజర్వేషన్లను ఇరవై ఐదు శాతం నుంచి నలభై నాలుగు శాతానికి పెంచడం జరిగింది. అప్పుడు మళ్ళీ దానికి అనుకూలంగా యాంటీ రిజర్వేషన్ మూమెంట్ వస్తే నేను ఆర్ కృష్ణన్న అందరం కలిసి ప్రో రిజర్వేషన్ మూమెంట్ చేసి సమసంగ్రామ పరిషత్ అనేది ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజీలో ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా బంధులు ఇచ్చి అరెస్టులై కేసులై లాఠీ దెబ్బలు తిని పెద్ద ఎత్తున దాన్ని ప్రకటించడం జరిగింది. చివరికి మళ్ళీ ఈ కోర్టులే దాన్ని కొట్టివేయటం జరిగింది. జనాభా లెక్కలు సరిగా లేవని జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆంజనేయులు గారు, రామస్వామి ముగ్గురు పెంచి ఈ సరైన జనాభా లెక్కలు లేవు, దేశ రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే మేము ఒక రోజు బంధు, వాళ్ళు ఒక రోజు బంధు, రోజు బాయ్కాట్లే జరుగుతున్నాయి, మొత్తం అల్లకల్లోలం అయింది అప్పుడు రాష్ట్రం అంతా కూడా. ఇంకా శాంతి భద్రతలు దెబ్బతింటున్నాయని ఒక సాకు కూడా దాంట్లో పెట్టి దాన్ని ఆపివేయటం జరిగింది. మళ్ళీ ఇరవై ఐదు శాతానికే వచ్చేసింది. ఎన్టీ రామారావు గారు తర్వాత అధికారంలో అప్పుడే అధికారంలో ఉన్నప్పుడే నేను అనుకుంటాను స్థానిక సంస్థలలో ఇరవై శాతాన్ని ముందుగా ఇచ్చినటువంటి సీఎం ఎవరన్నా ఉన్నారు అని అంటే ఎన్టీ రామారావు గారే.
ఇచ్చింది ఆయన. ఎన్టీ రామారావు కరెక్టే.
ఆయనకు బీసీల మీద ఒక మంచి అభిప్రాయం ఉండేది. ఇరవై శాతం ఇచ్చిన తర్వాతనే కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత మళ్ళీ ముప్పై మూడు శాతానికి దాన్ని పెంచడం జరిగింది. తర్వాత ముప్పై మూడు శాతం నుంచి మళ్ళీ యాభై శాతం దాటొద్దనే సీలింగు అనేక రకాలైనటువంటి రావటం వల్ల మళ్ళీ అది చివరికి ఏంటంటే ఇరవై మూడు శాతానికి దిగిపోయింది. కాబట్టి.